మా మాదిరి ఎంతమంది మన గార్డెన్ టెర్రస్ మీద కుండీల్లో మనము మొక్కలు పెంచుకుంటున్నారు, ఎంతమంది ఇటువంటి ఆర్గానిక్ ఫార్మ్లో ఆర్గానిక్ మెథడ్లోనే మీరు ఆకుకూరలు కానీ లీఫీ వెజిటేబుల్ కానీ వెజిటేబుల్ కానీ పండించుకుంటున్నారో కామెంట్ చేయండి. చూశారు కదా ఈ వీడియోలో మన గార్డెన్లో చూడండి, మేము ఆర్గానిక్ మెథడ్లోనే పండించుకున్నటువంటి తోటకూర ఇంత మనకి గంపకు వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, ఇది మనం బయట ఎంత ఖర్చు పెట్టుకున్నా కూడా, డబ్బులు పెట్టుకున్నా కూడా ఇంత మంచి క్వాలిటీ ఉన్నటువంటి లీఫీ వెజిటేబుల్ అనేది దొరకదండి. సొంతంగా మనము ఆర్గానిక్ మెథడ్లోనే పండించుకున్నటువంటి తోటకూర చాలా అంటే చాలా అంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. కనిపిస్తుందా? ఒక గంపడు వచ్చింది. దాదాపుగా ఇది కేజీల ప్రకారం వేస్తే ఒక 2 kgs వరకు ఉంది తోటకూర. ఈరోజు మనం దీన్ని వండుకొని తినాలనుకున్నాము. మీకు వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా అంటూ వేసుకోండి కాదు, మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి మనము మీ ఇంటి మిద్దె మీద ఒక కంటైనర్లో ఒక మా తోటకూర సీడ్స్ని వేసేయండి. అందులో మొత్తం అంతా Harvest చేసి ఒకటి కానీ రెండు కానీ మొక్కలు సీడ్స్కి అలాగే వదిలేసేయండి. ఆ సీడ్స్ వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే ప్రతి కంటైనర్లోనూ అక్కడక్కడ గాలికి ఎగిరి పడేసి మన సాయిల్ మిక్సింగ్లో కూడా పడేసి చాలా వరకు అక్కడక్కడ మొలుస్తుంటాయి. చాలా వరకు మన బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మన గార్డెన్లో అదేవిధంగా చాలా అంటే చాలా తోటకూర అనేది మలిచిందనమాట. ఆ తోటకూరని మనం ఆర్గానిక్ వేలో పండించుకున్నటువంటి తోటకూరని ఈరోజు చాలా ఉంది, Harvest చేసేద్దాము. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా గార్డెన్ స్టార్ట్ చేయండి. ఈ విధంగా మంచి ఆర్గానిక్ మెథడ్లోనే మొక్కల్ని పండించుకొని మొక్కల్ని పెంచుకొని ఆకుకూరను కూడా ఈ విధంగా ఆర్గానిక్ వేలోనే ఫార్మింగ్ చేసుకొని మీరు ఇంటికి సరిపడా కొన్ని వెజిటేబుల్ అయినా పండించుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన గార్డెన్లో తోటకూర చాలా ఉంది, అది Harvest చేద్దాం. ఓకేనండి, ఇక్కడ చూసారా చాలా ఉంది. మనకి బయట పండించుకునే దానికి మనం ఇంట్లో పండించుకునే దానికి చాలా తేడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే ఇదంతా నేను విత్తనాలు వేసిండేది కాదు. ఒక్కసారి మనకి గార్డెన్లో మనం ఇటువంటి తోటకూరని ఒక మొక్కని అలాగే వదిలేసినామంటే అది సాయిల్ మిక్సింగ్లో అక్కడక్కడ సీడ్స్ పడి ఈ విధంగా వచ్చేసాయి. నేనైతే సీడ్స్ అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా Harvest చేసి నెక్స్ట్ కూడా కొన్ని సీడ్స్ మళ్ళీ ఇందులోనే కొన్ని మన దగ్గర ఉన్నాయి, అవి వేసేస్తానండి. కత్తిరిమా
కట్ చేద్దాం.
చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. మొత్తం అంతా Harvest చేస్తున్నాను. పండించుకున్నటువంటి తోటకూరలు మనకి ఆకుకూరలు చాలా మనకి టేస్టీగా ఉంటాయి. మనం బయట కొంటాం కదా, కొనేటి వాటికంటే ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా వేరే ఉంటుంది ఫ్రెండ్స్. అది పండించుకునే వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది ఇది. అయినా మనం సొంతంగా ఈ విధంగా ఆర్గానిక్ మెథడ్లో మొక్కలు పెంచుకొని తినడంలోనే ఆనందం ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత హెల్తీగా ఉందో.
ఇక్కడ మొత్తం అంతా Harvest చేశాను. ఈ కాడలు కొద్దిగా గట్టిగా అయిపోయినాయి. చాలా రోజులైంది ఫ్రెండ్స్, నాకు బాగాలేక నేను దీన్ని Harvest చేయలేదు. ఇది అలాగే తీసేసి మళ్ళీ ఒక కంటైనర్ లేకేసి ఈ కొమ్మలన్నీ కంపోస్ట్గా తయారు చేసుకొని ఇందులోనే మళ్ళీ తర్వాత వేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఉన్నది ఎంత అయింది చూడండి ఫ్రెండ్స్, ఒక్క కంటైనర్లోనే మనకి ఈ విధంగా ఇంత తోటకూర రావడం జరిగింది. ఇక్కడ ఉంది చూడండి, చాలా అంటే చాలా హెల్తీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేస్తూ ఉంటే మనకి తోటకూర అనేది మళ్ళా కొమ్మలు చిగురించుకొని రావడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ కూడా పెస్ట్ అనేది లేదు చూడండి. పెస్ట్ ఏమైనా ఉందా చూడండి, చాలా అంటే చాలా డెలికేట్గా ఉంది. అది కూడా కొమ్మ చూడండి, మనం ఓన్గా పండించుకున్నది కొమ్మ చూసారా ఎంత ఈజీగా కట్ అయిపోయిందో. ఈ మనకి కాడలు కూడా చాలా మనకి పోషకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కూడా మనం Harvest చేసేస్తున్నాను. ఇక్కడ ఉంది చూడండి, చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. పెస్ట్ కూడా లేదు చూడండి, చూసారా కనిపిస్తుందా మీకు? ఇక్కడంతా గడ్డి అంతా చాలా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదంతాను మొత్తం అంతా తీసేస్తాను చూడండి. ఇంకా ఇటుపక్క కూడా ఉంది చూడండి, ఇటుపక్క కూడా ఇవి చిన్నగా ఉన్నాయి, ఇవి అలాగే వదిలేస్తాను. అటు సైడ్ చూడండి, అటు సైడ్ చూస్తే మనకి రెడ్ తోటకూర ప్లస్ మనకి green తోటకూర రెండు ఉన్నాయి. ఇప్పుడు green తోటకూర కొద్దిగా Harvest చేస్తాను, తర్వాత అవి రెడ్ తోటకూర లీవ్స్ మాత్రమే అది మనము కలెక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన దగ్గర రెడ్ తోటకూర సీడ్స్ కొద్దిగా తక్కువ అయిపోయినాయి, దానికోసం అని చెప్పేసి ఈ ఆకులు మాత్రమే నేను కట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మొక్క వచ్చి నేను సీడ్స్కి అలాగే వదిలేస్తానండి. సీడ్స్ నన్ను చాలామంది అడుగుతున్నారు, చాలామందికి కూడా నేను షేర్ చేయడం జరిగింది. ఇంకా ఒకరు అడిగారనమాట, వారికి కూడా ఇస్తాను నేను. ఇది కూడా Harvest చేసేస్తాను. చూసారా, మనం ఈ విధంగా కట్ చేయడం వలన మనకి ఇక్కడ ఫుల్ కింద వరకు కట్ చేయకూడదు. ఇక్కడ మళ్ళీ కొత్తగా చిగుర్లు వేసుకొని మనకి తర్వాత ఇది చిగురించుకొని నెక్స్ట్ మనకి Harvest కి యూస్ఫుల్ తరుము అవుతుంది అనమాట. నేను ఈ విధంగా కట్ చేసి చూడండి ఫ్రెండ్స్, చూడండి చూసారా, కాడలు కూడా మనకి చాలా డెలికేట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూసారా ఎంత మంచి తోటకూర మనకి ఎక్కడ దొరకదండి. చూడండి, ఎక్కడ కూడా పెస్ట్ కూడా లేదు చూడండి, కనిపిస్తుందా? ఎక్కడ కూడా పెస్ట్ కూడా లేదు. ఓకే, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన దగ్గర వాటర్ యాపిల్ ఉంది. ఈ వాటర్ యాపిల్కి కంటైనర్కి వేసవికాలం కాబట్టి ఇది ఎండ తగులుకోకుండా నేను ఇటు పక్కన ఈ విధంగా కొన్ని మన పట్టి వాల్ పట్టి మనం ఇంటికి పట్టి పౌడర్ పడతాం చూడండి ఫ్రెండ్స్, అటువంటి సంచులన్నీ ఈ విధంగా మట్టి నింపుకొని మిక్స్ చేసి పెట్టాను. చూడండి ఎంత ఆకుకూర వచ్చిందో చూడండి. నేనైతే ఇవైతే సీడ్స్ వేయలేదండి, సీరియస్లీ చెప్తున్నాను. ఇవి మనకి సాయిల్ మిక్సింగ్లోనే మనకి సీడ్స్ అక్కడక్కడ పడి ఉంటాయి కదా, పడడం వలన ఈ విధంగా మనకి తోటకూర, ఈ గల్జేరు చూడండి, గల్జేరాకు ఎలా ఉంది, గంజిరాకు అంటారు మా సైడు. చూడండి చాలా బలిచిపోయినాయి ఫ్రెండ్స్. అందుకే ఈ మొత్తం ఇదంతా Harvest చేసేస్తాను. ఈరోజు మేము దీన్ని వండుకొని తినేస్తాము. అటుపక్క బామ్మ చూడండి, చాలా అంటే చాలా తోటకూర వచ్చేసింది. ఇదైతే నేను ఎగ్జాక్ట్లీ వేసిండేది కాదండి, మనకి గాలికి సీడ్స్ మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు మీరు చూసే ఉంటారు. మీకు సాయిల్ మిక్సింగ్ కూడా చేయడము మీకు వీడియో పెట్టాను. ఇదైతే నేనైతే యాక్చువల్గా పచ్చిమిర్చి మొక్కలు పెట్టుకుందామని నాటుకున్న దానికోసమని నాటుకున్నాను. చూడండి ఇక్కడ ఉన్న చూడు పచ్చిమిర్చి. కానీ ఈ తోటకూర ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే ఇందులో సీడ్స్ వచ్చేసినాయి అనమాట. వచ్చేసి ఈ విధంగా మనకి తోటకూర రావడం జరిగింది. ఇక్కడ చూడండి, చూడండి చాలా అంటే చాలా లేతగా ఉంది. నాకు సరైన టైం లేక Harvest చేయలేదండి. ఈరోజు మొత్తం ఇదంతా Harvest చేసేసి దీన్ని తాలింపు మాదిరి చేసుకొని పూటకి వండుకొని తింటాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి మీకు చెప్పాను కదా, ఇది గల్జేరు. ఇక్కడ చూడండి దీని సీడ్స్ ఎలా ఉంటాయో చూడండి. కింద చూడండి మీరు, ఇవేనండి సీడ్స్. ఈ బ్లాక్లో ఉన్నాయి కదా, ఇవి గల్జేరువి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ నల్లగా డాట్స్ మాదిరి కనిపిస్తున్నాయి, ఇవేనండి. ఇవి green తెల్ల గల్జేరు అనమాట, తెల్ల సీడ్స్ అనమాట. ఇవి చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కింద పడిపోయి ఇక్కడ వచ్చేసినాయి అనమాట. తర్వాత మనం సాయిల్ మిక్స్ చేసినప్పుడు లేదంటే మనం క్లీన్ చేసినప్పుడు ఒక కంటైనర్ లేకేస్తాం కదా, ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. చూసారా, ఓ గంపకు వచ్చింది, గంపకి ఇంకా ఉంది, అది కూడా Harvest చేస్తాం. ఇంకా చాలా వరకు మన గార్డెన్లో చాలా రకాలైనటువంటి leafy vegetable ఉన్నాయి, కానీ అవి Harvest చేయలేదు. ఈ ప్రస్తుతానికైతే మరీ తోటకూర మాత్రమే Harvest చేసాము. ఇంకా ఉంది, ఇంకా అక్కడ మా మిక్సింగ్ చేసి అక్కడ పెట్టాము, దాంట్లో కూడా మలిచింది, అది కూడా కొద్దిగా Harvest చేసేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడంతా సాయిల్ మిక్స్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది గల్జర్ చూడండి ఎలా వచ్చేసిందో, ఈ మొత్తం అంతా అలా వచ్చేసింది. ఓకే, ఇక్కడున్న గల్జర్ అంతా నేను Harvest చేసేసాను ఆ కంటైనర్ లేదు. రిమైనింగ్ ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి కూడా తీసేసి నాకైతే ఇది కొద్దిగా ముదిరిపోయినట్లుంది, అందుకోసం అని చెప్పి తీసేసి మొత్తం అంతా వేరే కంటైనర్లోకేసి కంపోస్ట్ తయారు చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కట్ చేసింటే ఎన్ని బ్రాంచెస్ వచ్చాయి చూడండి. ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మనకి ఇట్లా కొమ్మలు రావడం జరిగేది. ఇప్పుడు కూడా మనం ఈ విధంగా కట్ చేస్తూ ఉంటే మనకి తోటకూర అనేది మనకి వస్తూనే ఉంటుందన్నమాట. ఓకే చూడండి, ఈ బ్రాంచెస్ నెక్స్ట్ మనం Harvest కి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మా మాదిరి ఎంతమంది మన గార్డెన్ టెర్రస్ మీద కుండీల్లో మనము మొక్కలు పెంచుకుంటున్నారు, ఎంతమంది ఇటువంటి ఆర్గానిక్ ఫార్మ్లో ఆర్గానిక్ మెథడ్లోనే మీరు ఆకుకూరలు కానీ లీఫీ వెజిటేబుల్ కానీ వెజిటేబుల్ కానీ పండించుకుంటున్నారో కామెంట్ చేయండి. చూశారు కదా ఈ వీడియోలో మన గార్డెన్లో చూడండి, మేము ఆర్గానిక్ మెథడ్లోనే పండించుకున్నటువంటి తోటకూర ఇంత మనకి గంపకు వచ్చింది ఫ్రెండ్స్. చూసారా, ఇది మనం బయట ఎంత ఖర్చు పెట్టుకున్నా కూడా, డబ్బులు పెట్టుకున్నా కూడా ఇంత మంచి క్వాలిటీ ఉన్నటువంటి లీఫీ వెజిటేబుల్ అనేది దొరకదండి. సొంతంగా మనము ఆర్గానిక్ మెథడ్లోనే పండించుకున్నటువంటి తోటకూర చాలా అంటే చాలా అంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. కనిపిస్తుందా? ఒక గంపడు వచ్చింది దాదాపుగా. ఇది కేజీల ప్రకారం వేస్తే ఒక 2 కేజీస్ వరకు ఉంది తోటకూర. ఈరోజు మనం దీన్ని వండుకొని తినాలనుకున్నాము. మీకు వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye, happy gardening.